ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నా నేత్రాలను చూస్తూ రామయ్య తండ్రిని తాకు. నువ్వు ఎన్నడూ ఊహించిన శుభవార్తని శ్రీరామనవమి రోజున వింటావు. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, బాబాగారి కళ్ళల్లోకి చూస్తూ రామయ్య తండ్రిని తాకండి. బాబాగారు మనందరి కోసం ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రామయ్య తండ్రిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఇప్పటి నుంచి నీకు అన్నీ శుభవార్తలే. ఎప్పుడూ ఇలాగే చెబుతున్నావు కదా బాబా అని నువ్వు అనుకోవద్దమ్మా. నేను చెప్పే ప్రతి మాట కూడా సత్యవాక్కు తల్లి. నీకు ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలన్నీ కూడా ఆవిరైపోతున్నాయి అని చెప్పడానికి ఈ సందేశం ద్వారా వచ్చానమ్మా. కొన్ని సంవత్సరాలుగా నిన్ను పట్టి పీడిస్తున్న దుష్ట శక్తులన్నిటినీ తొలగిస్తున్నాను. నువ్వు ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్నీ కూడా ఒక తీపి కబురులా వినబోతున్నావు. ఇది నీకోసమే తల్లి. నువ్వు కోరుకున్న జీవితమైతే నీకు ఇస్తున్నాను. ఇదిగో తీసుకో అమ్మా. నువ్వు నన్ను అడిగావు, జ్ఞాపకముందా? ఎన్నో సంవత్సరాల క్రితం నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. అంతగా నువ్వు నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వచ్చినప్పుడు ఆదుకోలేకపోయాను. నేను చెయ్యందిస్తానని ఎన్నో రోజులు ఎదురు చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవటమే మానేశావు కదా. నువ్వు చేసే పని దైవంగా భావించి ముందుకు సాగాలి అని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు. అయినా ఏనాడు కూడా వచ్చిన పరిస్థితులకి భయపడలేదు. నువ్వు ఎంతో గుణవంతురాలివి, ధైర్యవంతురాలివి కూడా తల్లి. ఇంకా రెట్టింపు వేగంతో పని చేసుకుంటూ వెళ్ళావు. నా వైపు కోపంతో మనసులో ఉన్న బాధ ఆపుకోలేక నన్ను అప్పుడప్పుడు తిట్టుకునేదానివి. మళ్ళీ నేను నీకు ఏమైనా చెడు చేస్తానేమోనని భయపడేదానివి కదా. నువ్వు నా బిడ్డవు తల్లి. నీకు నా మీద ఎటువంటి కోపమూ రాదమ్మా. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడటం లేదు అని నువ్వు అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం నేను ఏమీ చెయ్యలేక నేను నీకంటే ఎక్కువ అధిక బాధను అనుభవించాను తల్లి. ఇన్నాళ్లకు నీకు చెయ్యి అందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చిందమ్మా. నువ్వు కోల్పోయాను అని అనుకున్నదంతా ఇదిగో నా దగ్గర ఉంచాను తల్లి. ఇదిగో ఇస్తున్నాను, తీసుకో అమ్మా. ఇప్పటి నుంచి నీకు ఎటువంటి భయము అవసరం లేదు. కోరుకున్నవన్నీ ఇస్తున్నాను, తీసుకో. నువ్వు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రిని అడిగినంత చనువుగా నన్ను అడుగు తల్లి. అది ఏదైనా సరే తక్షణమే నీకు అందిస్తానమ్మా. ఇకపై నీ ఇంట ఆనందాలు వెల్లువిరుస్తాయి. అనుకున్నవన్నీ పొందుతూ జీవితమంతా ఆనందమయం చేసుకుంటావు. నేను చెప్పాను కదా, ఎప్పుడూ కూడా నువ్వు భయపడకూడదు, ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉంటావు అని నేను నీకు మాట ఇస్తున్నాను తల్లి. ఎలా ఉన్నావమ్మా నువ్వు? నీకు తెలియదా తండ్రి? సాయి అని అంటున్నావు కదమ్మా, నాకు తెలియనిది ఏదీ లేదు. అయినా నేను ఒక తల్లి తన బిడ్డని అడిగినట్లుగా నేను నీ క్షేమం అడుగుతున్నాను తల్లి. నేను నిన్ను క్షేమ సమాచారాలు అడిగితే నీ మనసుకి ఆనందం కలుగుతుంది అని అనుకున్నాను. బాబా, నువ్వు నన్ను పలకరిస్తే నాకు ఆనందమే, కానీ ఎదురుగా ఉన్న అవసరం ఈ ఆనందాన్ని ఆస్వాదించటానికి అడ్డు వస్తుంది బాబా అని అంటున్నావా? నిజమే తల్లి, సమస్య జటిలమైనప్పుడు ఆ అవసరం ఎలా దాటాలో తెలియనప్పుడు మానసిక పరిస్థితి ఉన్నట్లే ఉంటుంది. కానీ నా తల్లి కష్టంలో ఉంటే ఆ కష్టం తొలగించేంత వరకు కూడా నేను నీ పక్కనే ఉంటానమ్మా. నువ్వు భయపడకు తల్లి అని నీకు ధైర్యం చెప్పవలసింది నేనే కదా తల్లి. ఇప్పుడు నువ్వు మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా? నువ్వు ఇలాగే చెబుతావు బాబా, కానీ నా బాధ తీర్చటానికి మాత్రం సమయం అడుగుతావు. అనుభవించేది నేను, నీకేంటి బాబా ఓర్పు సహనం అని బోధిస్తావు. నా వైపు కోపంగా చూస్తున్నావు కదా తల్లి. నేను చెప్పేదంతా నిజమే తల్లి. ఓర్పు పట్టకుండా సహనం వహించకుండా అన్నీ జరిగిపోతాయా చెప్పు తల్లి. అలా అయితే ఇంకెప్పుడు నేను ఇలా చెప్పను, సరేనా తల్లి? నేను ఏది చెప్పినా ఏమి చేసినా అది మీ మంచి కోసమే. నిజం చెప్పాలి అంటే ఏ సమస్యకైనా పరిష్కారం మీ దగ్గరే ఉంటుంది, కానీ మీరు దానిని గుర్తించరు అంతే. ఎందువలన అంటే ఒకటి కష్టం వచ్చింది అంటే భయంతో ప్రశాంతతని కోల్పోయి వెంటనే సమస్య నుండి బయటపడాలి అని ఇంకా ఇంకా పొరపాట్లు చేసి దానిని ఇంకా జటిలం చేసుకుని చిక్కుముడులు వేసుకుంటారు. కొందరు స్వయంకృతంగా చేసుకుంటే కొందరికి కర్మల వల్ల ప్రాప్తిస్తాయి. అందుకనే తల్లి నేను ఓర్పుతో ఉండమని అంటాను. మీరు అనుకుంటారు కొందరిని మాత్రం వెంటనే కాపాడతాను అని. వారు సమస్య రాగానే తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోరు. మరి ఎందుకు ఇలా జరిగింది అని అధ్యయనం చేస్తారు అంతే తప్ప నేను వ్యత్యాసాలు చూపనమ్మా. విసుగు చెందకు. ఇక నుంచి నువ్వు నీ జీవితంలో అన్నీ సంతోషాలే చూస్తావమ్మా, చెందుతావు. నీకు అంతా శుభం జరగాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. సంతోషంగా ఉంటావు తల్లి. ఒక్కసారి నువ్వు నా ఆలయానికి రాగలవా తల్లి? పదకొండు ప్రదక్షిణలు చెయ్యి, గోమాతకి ఆహారం తినిపించు. నువ్వు చేపట్టిన పనులలో విఘ్నాలు తొలగుతాయి. నీకు ఒక సలహా ఇవ్వాలి అని అనుకుంటున్నాను తల్లి. నీకు నీ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధిలో ఉండాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. అయితే ఏమి చేస్తే ఆర్థికంగా ఉండగలము అనే ఉపాయం తట్టడం లేదు. అందుకొరకే తల్లి నేను నీకు ఒక దారి చూపిస్తాను. ఆ దారి వెంట చిన్న చిన్నగా అడుగులు వేస్తూ నువ్వు కొద్ది కాలంలోనే అనుకున్నది సాధిస్తావమ్మా. నువ్వు అనుకున్నట్లుగానే అన్నీ సమకూర్చుకుంటావు. నువ్వు కోరిన కోరికలన్నిటికీ కూడా ఒక సమాధానం దొరుకుతుందమ్మా. నువ్వు కోరినవి ఏవీ కూడా తప్పు కాదు. మానవ జన్మ అంటేనే కోరికలు ఉండటం సహజం. నువ్వు నాతో ఎన్నో మార్లు చెప్పావు, నీకు ఏమి కావాలో అవన్నీ కూడా నువ్వు ఏర్పాటు చేసుకుంటావమ్మా. ఉండటానికి మంచి ఇల్లు, ఒక వాహనం, ఇలా ఎన్నో ఆశలు కోరికలు ఉన్నాయి కదా. ఉన్నది ఉన్నట్లుగా కోరుకుంటావు. అందుకే నువ్వు ఇలా కోరుకోవటం తప్పేమీ లేదు అని నేను చెబుతున్నానమ్మా. అయినా నువ్వు ఎవరికో చెడు జరగాలని కోరుకోవటం లేదు కదా. కుటుంబానికి మంచి జరగాలన్నదే నీ సంకల్పం. మరి ఎందుకు తల్లి బాబా నిన్ను ఇలా అడగటం తప్ప అని భయపడతావు? ఏమీ తప్పు కాదని నేను చెబుతున్నానమ్మా. అన్నీ ఇస్తాను. సంపాదనా మార్గాలు ఎన్ని ఉన్నాయి చెప్పు. అందులో నువ్వు చేయగలగనిది, ప్రావీణ్యం ఉన్నది ఏంటో నీకు తెలిసినదే. ఆ పని ద్వారా నీకు ఆదాయం బాగుంటుందా లేదా అనే అనుమానమే వద్దు తల్లి. ఖచ్చితంగా బాగుంటుంది. ముందు ముందు నీ వ్యాపారం విదేశాలలో విస్తరించే అవకాశం కూడా ఉంటుంది. నీ భర్త, నీ పిల్లలు నీకు సహకరిస్తారు తల్లి. కుటుంబం మొత్తం నీకు తోడుగా ఉంటారు తల్లి. ఇక నువ్వు ధైర్యంగా వెళ్ళవచ్చు. చిన్నగా మొదలుపెట్టి ప్రారంభించమ్మా. నీకు ఇష్టమైన పని చేస్తూ ఆదాయం సంపాదిస్తే నాకు ఎంతో సంతోషం తల్లి. నన్ను ఎప్పుడూ కూడా మార్గనిర్దేశం చేసే గురువు అని నమ్ముతావు కాబట్టి ఆ నమ్మకంతో ఇంతకాలం జీవిత ప్రయాణం సాగించావు. ఇప్పుడు కూడా అదే నమ్మకంతో ఉండు. కాకపోతే నీవులో ఉన్న లోపం ఏమిటి అంటే, కోపం వచ్చినా సరే, బాధ వచ్చినా సరే, చివరికి ఆనందం వచ్చినా సరే నువ్వు తట్టుకోలేవు. ఆ లోపం సరిచేసుకోవాలి. దానికోసం నువ్వు ప్రతిరోజు కూడా కొంత సమయం ధ్యానం చేస్తూ ఉండు. ఎందుకంటే మన మనస్సు మన అదుపులో ఉండాలి కదా. నువ్వు చేసే వ్యాపారం వృద్ధిలోకి వచ్చి నువ్వు అనుకున్నవన్నీ సాధిస్తావు. నువ్వు చేసే ప్రతి పనిలోనూ, నువ్వు వేసే ప్రతి అడుగులోనూ నేను నీ వెంటే ఉంటానమ్మా. సంతోషంగా ఉండమ్మా.
కఠినమైన పరిస్థితులు దాటాక కూడా ఆందోళనగా ఉండటం సహజమే. పడిన కష్టం తాలూకా జ్ఞాపకాలు కొంతకాలం భయపెడతాయి. ఇప్పటికీ కూడా శాశ్వతం కాదు తల్లి. కల్మషం లేని నీ మనస్తత్వం ఎంతో ఇష్టం తల్లి. నువ్వు అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే కాకుండా నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. మాట ఎప్పుడూ కూడా తప్పు కాదు. ఇది నీ ఓర్పుకి పరీక్ష. నేను ఇచ్చిన మాట ఎప్పుడూ కూడా నెరవేరుస్తానమ్మా. నీ కుటుంబ అవసరాల గురించి ఎప్పుడూ నాతో చెప్పుకుంటూ వస్తావు. నీ కుటుంబ అవసరాలన్నీ నాకు తెలుసమ్మా. నేను అన్నీ సమకూర్చి ఉంచాను. నిశ్చింతంగా ఉండు తల్లి. తల్లి, నీ తండ్రిగా నిన్ను ఒక కోరిక అడుగుతున్నానమ్మా. నాకు శ్రీరామనవమి అంటే ఎంతో ఇష్టం తల్లి. నేను షిరిడీలో శ్రీరామనవమి పెద్ద ఉత్సవంగా జరిపించేవాడిని. కాబట్టి నువ్వు కూడా ఆ రామయ్య తండ్రిని పూజించుకో తల్లి. ఆ రామయ్య తండ్రికి పానకం అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఆ తండ్రికి శ్రీరామనవమి రోజున పానకం నైవేద్యంగా పెట్టు. శ్రీరామనవమి రోజున పది మందికి పానకం పంచటం వలన నీ కోరికలు తీరుతాయి తల్లి. ఇది అక్షర సత్యం తల్లి. ఇంతటి చక్కటి అవకాశాన్ని వదులుకోవద్దు తల్లి. చక్కగా ఆ రామయ్య తండ్రికి పూజ చేసుకో. అమ్మవారిని అయ్యవారిని ఆహ్వానించు. నీకు ఉన్న దానిలో సంతృప్తిగా పూజ చేసుకో తల్లి. నీకు నా ఆశీస్సులతో పాటు ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు కూడా తోడవుతాయమ్మా. నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నట్లుగానే మీ కుటుంబంతో కలిసి నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపుతావు తల్లి అని అయితే మన బాబాగారు రామయ్య తండ్రిని తాకిన మనందరికీ కూడా మంచి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మీరైతే శ్రీరామనవమి రోజున ఖచ్చితంగా పానకం తయారు చేసి రాముడికి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మీకు దగ్గరలో ఎంతమందికి ఇవ్వగలిగితే అంతమందికి పానకాన్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా చేయటం వల్ల చాలా మంచిదండి. తీరని కోరికలు ఏమున్నా సరే తప్పకుండా తీరుతాయండి. మీరు వెళ్ళగలిగితే ఆలయానికి కూడా వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా మంచిదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.